హాయ్ అండి, welcome to Andhra Tamil అమ్మాయి. తమిళనాడులో ఫేమస్గా పెళ్ళిళ్ళు ఏ ఫంక్షన్లు అయినా చేసే రెసిపీ అండి. ఉస్తికాయ వరుగులతో వత్త కొలంబు అని చేస్తారు. ఇది చాలామంది రిక్వెస్టెడ్గా నన్ను వాట్సాప్లో కూడా అడిగారు, అక్క తమిళనాడు వత్త కొలంబు వీడియో పెట్టండి అని చెప్పి. వాళ్ళ కోసం మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్లో పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, మిరియాలు, కొద్దిగా మెంతులు, అలాగే ఆవాలు చాలా కొద్దిగా వేసుకోండి. అందులో ధనియాలు, ఎండుమిర్చి వేసి బాగా వేయించి గ్రైండ్ చేసుకోండి పేస్ట్ లాగా. ఇప్పుడు ఇందులో నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ, అందులో ఒలిచిన వెల్లుల్లిపాయలు ఒక 10-15 వరకు వేసుకోవచ్చు. చిన్న ఉల్లిపాయలు దీనికి బాగుంటాయి. మన దగ్గర పెద్ద ఉల్లిపాయలే ఉన్నాయి. పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుని సగం వేగిన తర్వాత 2 టమాటాలు గ్రైండ్ చేసి వేసుకుని పసుపు ఒక 2.5 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఇదంతా సిమ్లో పెట్టి బాగా వేగిన తర్వాత మనం ముందు వేయించుకున్నాం కదా, దాన్ని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి ఇందులో వేసుకుందాం. వేసుకుని ఇప్పుడు ఇందులో చింతపండు రసము మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు రసం పోసుకుని మూత పెట్టి ఇది బాగా మరగనిద్దాం. మరుగుతున్నప్పుడు ఉస్తికాయల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసి తీసుకుందాం. కొద్దిగా ఉస్తికాయల్ని అలాగే వేసుకుని కొద్దిగా కొంచెం పొడిలా చేసి వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకుని దీనికి లాస్ట్లో కొంచెం బెల్లం ముక్క ఈ కర్రీకి టేస్ట్ బాగా ఇస్తుందండి. బెల్లం ముక్క వేసుకుని సిమ్లో పెట్టుకుని దింపేసుకోండి. గుమ్మగుమ్మలాడే తమిళనాడు ఫేమస్ వత్తకొలమండి. ఉస్తికాయ చేదు అస్సలు తెలియదు, టేస్ట్ అంత బాగుంటుంది. అవన్నీ వేయించడం వల్ల సువాసన కూడా బాగుంటుందండి. దీనికి అప్పడాల కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి.